అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనందరం చాలా భక్తి శ్రద్ధలతో ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉంటాము. నాదొక విన్నపం ఏంటంటే, మనందరిలో టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా కూడా భక్తి అనేది పెరుగుతూ ఉంది ఈ రోజుల్లో. అలాంటి సందర్భంలో మనం ఏదైనా ఇంపార్టెంట్ డేస్లో ముక్కోటి ఏకాదశి, మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, దసరా నవరాత్రులు, వినాయక చవితి, బ్రహ్మోత్సవాలు, ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా టెంపుల్స్కి పోలోమంటూ వెళ్ళి ఆ రష్లో పిల్లలతోటి పెద్దవారితోటి తోపులాటలో మనం టెంపుల్స్కి వెళ్ళడం వల్ల కొన్ని సందర్భాల్లో అనుకోని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మనందరికీ తెలిసిన విషయమే. అయినా సరే పదే పదే అదే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా భగవంతుడాన్ని మనం పూజించడంలో తప్పులేదు. భక్తి శ్రద్ధలు అనేవి ప్రతి మనిషికి, పుట్టిన జీవరాశి మాట వచ్చే ప్రతి మనిషికి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం తీసుకున్న జన్మ అలాంటిది, భగవంతుడికి దగ్గర అవడం కోసమే ఈ జన్మ తీసుకున్నాం. అలాంటి సందర్భంలో మనం ఒక ప్రత్యేకమైన దినాల్లోనే టెంపుల్స్కి వెళ్తే అక్కడ దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు. జనాలందరికీ ఉన్న అపోహ ఏంటంటే, గుడికి మహాశివరాత్రి రోజు నదీ స్నానం చేయడం వల్ల మనం చేసిన పాపాలు పోతాయి. ఈ కాన్సెప్టే రాంగు. పాపాలు చేస్తే ఈ జన్మ రాలేదు. ఎన్నో జన్మలు ఎత్తి ఎత్తి 84 లక్షలు జన్మల తర్వాత ఈ జన్మ వచ్చింది అంటే మనం ఎంతో పుణ్యం చేసుకొని ఈ జన్మ తీసుకున్నాం. తీసుకున్న జన్మని ఎప్పుడైనా ఏదైనా మనకు ఒక జాబ్ వచ్చింది అనుకోండి, లేదైనా ఒక సర్టిఫికేట్ మనం ఒక ఎగ్జామ్లో పాస్ అయ్యాం, లేదన్నా ఒక ఇంటర్వ్యూలో మనం సెలెక్ట్ అయ్యాం, అది మన టాలెంటా లేకపోతే ఎవరో ద్వారా మనకు వచ్చినట్ట? అలాగే ఎన్నో జన్మలు కర్మలు అనుభవించి అనుభవించి ఈ జన్మ తీసుకున్నాము. ఈ జన్మ తీసుకున్నాక ఎట్ the same time అంటే మనకి ఒక సర్టిఫికేట్ వచ్చాక దాని నుంచి మనం ఎలా డెవలప్ అవుతున్నాము, ఒక జాబ్ వచ్చాక మనం ఆ జాబ్ని ఎంత జాగ్రత్తగా చేసుకుంటున్నాము, ఆ జాబ్లో మన టాలెంట్ని మన నాలెడ్జ్ని ఎలా చూపిస్తున్నాము అనేది ఇంపార్టెంట్. అంతే తప్ప మనకి జాబ్ వచ్చింది కదా, మన క్వాలిఫికేషన్ తగ్గట్టు ఇచ్చారు కదా, మన టాలెంట్ని చూసి ఇచ్చారు కదా, మనం ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యాం కాబట్టి మనకి ఈ జాబ్ వచ్చింది అనే దాన్ని అశ్రద్ధ చేయకూడదు. నెగ్లిజెన్సీ ఉందనుకోండి, అక్కడ ఏదైనా మనం మిస్టేక్ చేసామనుకోండి, మళ్ళీ ఆ జాబ్ ఊడిపోతుంది. అలాగే మనకి మానవ జన్మ వచ్చాక ఈ మానవ జన్మ తీసుకున్న యొక్క ప్రాముఖ్యత ఏంటంటే నిరంతరం భగవంతుణ్ణి సేవించడం, భగవంతుణ్ణి పూజించడం, భగవంతుణ్ణి తెలుసుకోవడం. ఇక్కడ భగవంతుడు ఎవరు, భగవంతుడు ఉన్నాడా లేడా, ఈ ప్రశ్నలన్నీ అన్నెసెసరీ. ఎప్పుడూ కూడా మనం శరీరానికి మంచి ఫుడ్ని ఇస్తాం, హెల్తీగా ఉంటాం. మనం బాడీకి ఎక్సర్సైజ్, యోగా ఇస్తాం.
స్ట్రాంగ్గా ఉంటాం. అలాగే నిరంతర నామస్మరణ మంత్రాన్ని ఇవ్వడం వల్ల మనం ఆత్మ స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే మన మైండ్ సెట్, మన థింకింగ్, మన థాట్ ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా చూడండి, మనం రెగ్యులర్గా పూజ చేయడం వల్ల మనలో ఒక పాజిటివిటీ మనకు తెలియకుండానే వస్తుంది. చాలామంది ఏమంటారంటే మనం నిరంతరం నామస్మరణ చేయడం వల్ల, లేదా మనం ఒక మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మనకి వీలు కుదిరినప్పుడు ఒక 1 అవర్ కూర్చొని జపం చేసుకోవడం వల్ల, మెడిటేషన్ చేసుకోవడం వల్ల మనకి మంచి థాట్స్ అనేవి వస్తాయి, పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. అంతే తప్ప మనకి డబ్బు అంటే ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ లక్షలు లక్షలైతే కలిసి రాదు. అది ఎవరైనా చెప్పినా అది రాంగ్. ఎప్పుడు కూడా భగవంతుడితో స్నేహం ఆత్మ యొక్క వృద్ధి, ఆత్మ బలం, ఆత్మ ముక్తి కోసమా లేదా మోక్షం కోసం, సరైన జీవన విధానాన్ని మనం పాటించడం కోసమే భగవంతుడితో స్నేహం చేయాలి. ఇక డబ్బు, ఆస్తులు, ఐశ్వర్యాలు అంటారా, మన కర్మల్ని బట్టి వస్తాయి, మనం తీసుకున్న జన్మ యొక్క పుణ్యఫలాన్ని బట్టి వస్తాయి. అంటే ఇప్పుడు కాదు కదా, మనం ఎన్నో జన్మలు ఎత్తి వచ్చాం కదా, ఏ జన్మలో ఎక్కడ ఏం రాంగ్ స్టెప్ ఉందో, ఏ డిస్టర్బెన్స్ క్రియేట్ చేశాము, అది ఈ జన్మలో మనం దాన్ని ఫుల్ఫిల్ చేయాలి, దాన్ని కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ దేవుడితో ఎక్కువ స్నేహం అంటే I mean దేవుడితో ఎక్కువ భక్తి శ్రద్ధలతో మనం దేవుణ్ణి పూజించడం వల్ల మనకి జరిగే బెనిఫిట్ ఏంటంటే, మనకి ఒక పెద్ద రాయి, గుండ్రాయి మన మీద పడేది ఒక చిన్న కాలికి దెబ్బ తగులుతుంది, లేదు ఒక పెద్ద యాక్సిడెంట్ అవ్వాల్సింది ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చి ఒక వెహికల్ పక్కకు పడిపోతుంది అంతే. అలాంటి చిన్న చిన్న మిరాకిల్స్ భగవంతుడు చేస్తాడు తప్ప, లేదు మనకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వ్యూలో మనల్ని సెలెక్ట్ అయ్యేలా చేస్తాడు, అలాంటి బెనిఫిట్స్ ఇస్తాడు తప్ప మనకి కూర్చున్న చోట మంత్రం చదవడం వల్ల, పూజలు చేయడం వల్ల, శివాలయానికి వెళ్ళడం వల్ల, టెంపుల్స్కి వెళ్ళడం వల్ల, వీటి వల్ల మన పాపం, మనం ఏం పాపాలు చేసామని పోవడానికి ఈ పాపాలు పోతాయి, పాపాలు పోతాయి అనే మాటని మనందరం కూడా మర్చిపోవాలి. మనం పుణ్యం చేయడం కోసం ప్రయత్నం చేయాలి. నీలో ఉన్న నెగిటివిటీ ఏంటి, పాజిటివిటీ ఏంటి మనం వింటూ ఉంటాం రెగ్యులర్. పాజిటివ్ నెగిటివ్ అంటే ఏంటి? మంచి చెడు. నువ్వు ధర్మంగా ఉన్నావా, అధర్మంగా ఉన్నావా, నీ ఆలోచన విధానం ఎలా ఉంది, నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, నువ్వు ఎదుటివారి మంచి కోరుకుంటున్నావా, చెడు కోరుకుంటున్నావా, నువ్వు ధర్మంగా ఉన్నావా, అధర్మంగా ఉన్నావా. ఎప్పుడూ కూడా ధర్మంగా మనం ఉంటే ఆ ధర్మమే మనల్ని నడిపిస్తుంది. ఆ ధర్మంగా ఉన్నావా లేదా అనేది భగవంతుడు చూస్తాడు. నీలో ఆ మంచి, ఆ స్వచ్ఛమైన గుణం, స్నేహభావం, ప్రేమభావం ఏదైతే ఉందో అదే నీకు తిరిగి వస్తుంది. అంతే తప్ప నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తూ ఎదుటివారికి కీడు చేస్తూ నీకు మేలు కావాలని కోరుకుంటే ఎలా? నువ్వు కోట్లు దోచుకొని వచ్చి నీ దేవుడికి ఇన్ని డబ్బులు ఇస్తాను, ఇంత మహాశివరాత్రి రోజు వెళ్ళి నేను ఆయన గంగా నదిలో స్నానం చేస్తాను అంటే అది మంచి జరగదు కదా. ఫర్ ఎగ్జాంపుల్, మనందరం టెంపుల్కి వెళ్తూ ఉన్నాం. ఆ టెంపుల్లో భక్తుల్లో ఒక భక్తుడు ఆ దేవుడి ఒక కిరీటాన్ని నేను కొట్టేయాలి అనే ఆలోచనతో, దురుద్దేశంతో గుళ్ళో ప్రవేశిస్తాడు. ఆ కిరీటాన్ని కొట్టేస్తాడు. వెంటనే దేవుడు శిక్షిస్తాడా చెప్పండి? దేవుడు ఎప్పుడు కరుణామయుడు, దయామయుడు, ఆయన క్షమాగుణం కలిగిన వాడు కాబట్టి ఆయన శిక్షించాడు. కానీ ఆ శిక్ష ఎలా వస్తుంది? పోలీసులు పట్టుకోవడం, జైల్లో పెట్టడం, ఆయన్ని పని చేయడం, ఆయనకు శిక్ష పడడం, దీనివల్ల ఆయన ఇబ్బంది పడతాడు. అంటే ఆయన చేసిన పనికి శిక్ష అనుభవిస్తున్నాడు, అంతే తప్ప దేవుడు డైరెక్ట్గా ఏమీ చేయడు. అలాగే మనం చేసే మంచి చెడు కూడా దేవుడు మనకి ఏమీ డైరెక్ట్గా చేయడు, వెంటనే చేయడు. చాలామంది అనుకుంటారు కదా, మనం పాపాలు చేస్తున్నాం, మోసాలు చేస్తున్నాం, మనం చెడు చేస్తున్నాం, ఆ దేవుడు వచ్చేది ఎప్పుడు, చూసేది ఎప్పుడు, మనం టెంపుల్కి వెళ్దాం, 1000 కొబ్బరికాయలు కొడదాం, లేకపోతే 1,00,000 రూపాయలు కానుకేద్దాం అనుకుంటారు. అయినా సరే ఆయన తీసుకుంటాడు, నీ మొక్కులన్నీ కూడా స్వీకరిస్తాడు. కానీ నువ్వు చేసిన పనికి తూకం వేసి కొలుస్తూ ఉంటాడు. ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు ఆయనకు తెలుసు. కాబట్టి నీవు చేసే మంచికి ఆయన మంచి ఇస్తాడు, నువ్వు చేసిన చెడుకి చెడిస్తాడు. కాబట్టి ఎప్పుడూ కూడా భగవంతుని దృష్టిలో మనందరం సమానమే. దేవుడి దృష్టిలో ప్రతి ఒక్క ప్రాణికి అదే దయ, అదే కరుణ, అదే క్షమ ఉంటుంది. భగవంతుడికి మనం చాలా ఎగ్జాంపుల్స్ చూసాం. శిశుపాలుణ్ణి 100 తప్పులు క్షమిస్తాడు, 101కి శిక్షిస్తాడు. మనల్ని కూడా అంతే. మనం దేవుడికి తెలియకుండా తప్పులు చేస్తున్నాం అనుకోవచ్చు, మనం దేవుణ్ణి మభ్యపెడుతున్నాం అనుకోవచ్చు. కానీ ఆయన సీసీ కెమెరాలు ఇప్పుడు ఎలా మనల్ని అబ్జర్వ్ చేస్తాయో ఆయన కూడా మన హృదయంలో ఆత్మ అనే ఒక సీసీ కెమెరా అమర్చే ఉంచాడు. ఆత్మ యొక్క పవర్ ఏంటో మనకి తెలియకపోయినా ఆయనకి తెలుసు. ఆత్మ యొక్క శక్తిని పెంచుకోండి, ఆత్మ బలాన్ని పెంచుకోండి, మెడిటేషన్ చేసుకోండి, లేదా జపం చేయండి. నిరంతర నామ. మీకు రోజు ఉదయం పొద్దున్నే పూజ చేయడం కుదరదు, ఓపిక లేదు, స్తోమత లేదు. ఊరికనే చేతులెత్తి దండం పెట్టండి. ఆయన ఏది ఇస్తే, శివాజ్ఞ లేనిది సీమైనా కుట్టదంటారు కదా, అలాగే ఆయన ఇస్తేనే కదా మనం చేయగలిగేది. ఆయన ఈనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? కాబట్టి మనం ఎప్పుడూ కూడా రెగ్యులర్గా పూజ చేసుకునే, ఈ బిజీ లైఫ్లో చేసుకునే టైం ఉండకపోయినా నిరంతర నామస్మరణ చేయండి. మీరు పని చేసేటప్పుడు అలసట ఉండదు, మీ పనిలో కలిసి వస్తుంది, మీకు ఇంకా శక్తి వస్తుంది, మీ చుట్టూ కూడా ఒక ఆరా ఏర్పడుతుంది, మీకు తెలియని ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన ఈ స్మాల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం. నేను మీ కనకదుర్గ.